ఇక్కడ జరిగినటువంటి విషయం ఒక చిన్న విషయం అనేటువంటిది ఒక విషయమే కాదు, విషయం అనేటువంటిదిగా మార్చినటువంటి వైఖరి అనేటువంటిది బీజేపీది. ఎందుకంటే ఒక స్మోక్ దాడి, ఒక స్మోక్ బాంబు దాడి అనేటువంటిది అధికార పక్షమా ప్రతిపక్షమా దానితో సంబంధం లేదు. శాంతి భద్రతల సమస్య అనేది అది ఉమ్మడి సమస్య, దేశం సంబంధించిన సమస్య, పార్లమెంటు సంబంధించిన సమస్య. వారు కాపాడాల్సినటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళు జవాబు చెప్పాలి, మాట్లాడాలి, వాళ్ళ వైఖరి చెప్పాలి ఎందుకు జరిగింది అనేది. కానీ వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారంటే వాళ్ళ ఎంపీయే ఈ ఆరుగురికి పాస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎంపీ ద్వారానే వాళ్ళు ఎంటర్ అయ్యారు. దాన్ని వల్ల మభ్యపెట్టేటువంటిది, మరుగున పరిచేటువంటి వైఖరి తీసుకున్నది ప్రభుత్వం. ప్రధానమంత్రి గాని హోమ్ మినిస్టర్ గాని దీనికి జవాబు చెప్పాల్సినటువంటిది పోయి 146 మందిని సస్పెండ్ చేయడం అనేటువంటిదే ఇక్కడ విచారకరం. ఇంతకుముందు మణిపూర్ సంఘటనలో కూడా ప్రధానమంత్రి పార్లమెంట్ లో ఒక వైఖరి అనేటువంటిది ఎందుకు మణిపూర్ మంటలు ఎందుకున్నాయి అనేటువంటిది చెప్పలేకపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఏకపక్షంగా నడుస్తున్నది. ఇప్పుడు కూడా మూడు రాష్ట్రాల్లో వాళ్ళు అత్యంత మెజారిటీతో గెలవడంతో సుప్రీంకోర్టు తీర్పు ఒకటి 370 కశ్మీర్ కు సంబంధించినటువంటి సమస్య వాళ్ళకి అనుకూలంగా రావడంతో ఇలా హిందుత్వ ఆలోచనలు ఉన్నటువంటి పాలకులు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేటువంటిది ఇవాళ గొప్ప ప్రజాస్వామ్యం అనేది 70 సంవత్సరాలు దాటినటువంటి ఈ ప్రజాస్వామ్యం అనేటువంటిది గొప్పగా చెప్తున్నటువంటి వాళ్ళు ఒక మాట్లాడి ప్రతిపక్షాలు అడుగుతున్న దానికి జవాబు చెప్పలేనటువంటి స్థితిలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇలా ఫ్యాసిస్ట్ ధోరణితో వ్యవహరిస్తున్నది. దీన్ని దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షం ఇవాళ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరసన అనేటువంటి తెలుపుతున్నాం. రాబో పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఒక టెర్రరైజేషన్ అనేటువంటిది దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి లాగా ఇలా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి.
మాట్లాడన్నా.
ప్రజాపంథా.